జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరిగేషన్ శాఖతో సంబంధించి వారందరినీ పిలిచి మాట్లాడి ఏ విధంగా చేయాలని ఆలోచన చేసి రెండు వందల ఎనభై టీఎంసీలను గోదావరి నుంచి కృష్ణానదిలో వేసేదానికి అంటే ఇప్పుడున్నవి కాక పదిహేడు వేల క్యూసిక్కు సంబంధించి ఇవాళ కాలువలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆ కాలువలు నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయి ఇవాళ సరే ఎత్తిపోదల పథకం ద్వారా ఆ నీరు మనకు వస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం దీన్ని మరింతగా పెంచి సుమారుగా నలభై వేల పైచెలుక్ కృష్ణా కృష్ణానదికి తీసుకురావాలని అంటే ఈ వెడల్పు చేయటం కానీ లేదా పేరల్గా ఇంకొక కెనాల్ని నిర్మి ఇది మొదటి దశ పేరల్గా ఇంకొక కెనాల్ని నిర్మించాలనేటువంటి ఆలోచన ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చాలా ఎక్కువ ల్యాండ్ని ఎక్కువ చేశారు ఈ కెనాల్కి సంబంధించింది కాకుండా అవసరమైతే ఇంకా వెడల్పు చేయడానికి కావలసినటువంటి నలభై వేల క్యూసెక్ల నీరు ప్రవహింపచేయడానికి వీలుగా కావలసినటువంటి ల్యాండ్ కూడా ఎక్వైర్ చేస్తున్నారు రాజశేఖర రెడ్డి గారు అందువల్ల దీనికి రోజుకి రెండు టీఎంసీలు తీసుకొని మొత్తం రెండు వందల ఎనభై టీఎంసీలను కృష్ణా నదిలోకి వేసి ఇక్కడ నుంచి మళ్ళా దీన్ని లిఫ్ట్ చేసేటటువంటి కార్యక్రమం మన వైకుంఠపురం దగ్గర నుంచి లిఫ్ట్ చేసి దాన్ని తీసుకెళ్ళి బొల్లాపల్లి రిజర్వాయర్లో కలపాలి దీనిలో మధ్యలో అనేక దశలు ఉన్నాయి ఐదు చోట్ల లిఫ్టు చేయాల్సి ఉంటుంది ఎత్తు ఎక్కువ కాబట్టి సుమారుగా నూట అరవై ఆరు మీటర్ల ఎత్తుకి దీన్ని తీసుకువెళ్ళాలి వాటర్ని ఎక్కడి నుంచి లిఫ్ట్ చేయాలని ఎగువకు వెళ్ళాలి కాబట్టి అందువల్ల ఈ కృష్ణానదిలో వైకుంఠపురం దగ్గర లిఫ్ట్ పెట్టి దశల వారీగా ఐదు లిఫ్టులు పెట్టి తీసుకువెళ్ళి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నర్సిపాడు దగ్గర ఏదైతే టోటల్గా నాగార్జునసాగర్ కెనాల్ వస్తుందో ఎనభైయో మీటర్ దగ్గర ఎనభై కిలోమీటర్ దగ్గర దానిలో వేసి ఆ నీటిని అక్కడి నుంచి మళ్ళీ తొంభైయో కిలోమీటర్ దాకా నడిపి ఈ నడపడానికి కావలసినటువంటి అద్దపు ఉంది కాబట్టి ఈ ఎనభై నుంచి తొంభై ఒకటవ కిలోమీటర్ వరకు వెడల్పు చేసి పగడ్బందీగా అక్కడి నుంచి లిఫ్ట్ చేసి బొల్లాపల్లిలో ఒక రిజర్వాయర్ని క్రియేట్ చేసి నూట యాభై టిఎంసీలు అక్కడ నిల్వ చేసి ఒక రిజర్వాయర్ని క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద ఎత్తున నూట యాభై టిఎంసీలు నిల్వ చేసేటటువంటి ఒక రిజర్వాయర్ని నిర్మించి అక్కడ దాకా తీసుకువెళ్లాలనేటువంటి ఉద్దేశం ఇది మూడు దశలు నేను ఇది రెండో దశ చెప్తున్నా మొదటి దశ గోదావరి నుంచి కృష్ణ కృష్ణా నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి బొల్లాపల్లికి రెండవ దశ మూడో దశ బొల్లాపల్లి నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి తీసుకువెళ్ళడం ఇది ఒకసారి మనం చూసినట్లయితే జస్ట్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ద ఫస్ట్ మ్యాప్ ఇది పోలవరం ఇది నది పోలవరం నుంచి కృష్ణానది వరకు ఈ కెనాల్ ద్వారా వస్తుంది వాటర్ ఇది అవసరమైతే వైడెన్ చేసేదానికి లేదంటే ప్యారలల్గా దీని పక్కనే మరొక కెనాల్ని క్రియేట్ చేయడం ద్వారా ఎక్కువ క్యూసిక్లు ప్రవహింపచేసి రెండు వందల ఎనభై టిఎంసీలను ఈ కృష్ణానదిలో నింపేటటువంటి కార్యక్రమం ఇక్కడ నుంచి కృష్ణానది నుంచి నెక్స్ట్ నెక్స్ట్ దిస్ ఈజ్ కృష్ణా రివర్ ఇక్కడి నుంచి బొల్లాపల్లి దాకా ఈ మధ్యలో నరసింహాడు దగ్గర కెనాల్ కెనాల్ని ఇది మూడవది బొల్లాపల్లి నుంచి ఈ బొల్లాపల్లి నుంచి ఇది మన వెలుగున్న రిజర్వాయర్ దిస్ ఇస్ కాల్డ్ సాగర్ ఈ సాగర్ నుంచి ఈ క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి తీసుకో ఇది మూడు దశలో జరిగేటటువంటి ప్రాజెక్టు దీని మ్యాప్ల ద్వారా ఒకసారి చూసే వారికి అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేశాను తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది అలాగే ఉంది ఈ విధంగా మూడు దశలుగా ఎప్పుడైతే బొల్లాపల్లికి వాటర్ రీచ్ అయిందో నూట యాభై టీఎంసీలతో బొల్లాపల్లిని మనం రిజర్వాయర్లోకి తీసుకెళ్ళామో అక్కడి నుంచి నల్లమల సాగర్కి తీసుకువెళ్ళాలి వెలుగొండ ప్రాజెక్టు ఆ వెలుగొండ అది ఫిఫ్టీ త్రీ కలిగినటువంటి ఒక సహజమైనటువంటి రిజర్వాయర్ సహజమైన రిజర్వాయర్ అంటే చుట్టూల కొండలు ఉంటాయి మధ్యలో గ్యాప్లు ఉన్నాయి ఆ గ్యాప్ల్లో బండ్స్ వేసేసారు అది ఒక రిజర్వాయర్గా క్రియేట్ అయింది చాలా ఊళ్ళని దాని నుంచి ఖాళీ చేయడం కూడా జరిగింది రిజర్వాయర్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది కాకపోతే కాంపెన్సేషన్ ఇవ్వాల్సి ఒక వెయ్యి కోట్ల పైగా ఇవ్వాల్సి ప్రస్తుతానం కాగింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తే అది టనల్స్ కూడా పూర్తయిపోయి కృష్ణా రివర్ నుంచి టనల్స్ వచ్చి దానిలో నింపుకోవడానికి ఫిఫ్టీ త్రీ టిఎంసీ నింపుకోవడానికి ఇక్కడ నుంచి నేను ఇక్కడ మళ్ళీ మొదటికి వస్తే మన బొల్లాపల్లి నుంచి దాన్ని రెగ్యులర్ కాలువ ద్వారా తీసుకువెళ్ళి ఈ నల్లమల సాగర్లో వేయాలి ఆ నల్లమల సాగర్లో వేసిన తర్వాత ఈ నల్లమల సాగర్ నుంచి బనకచర్ల వరకు దిస్ ఇస్ ద మోస్ట్ కాంప్లికేటెడ్ అండ్ మోస్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ అన్నమాట ఇది ఇక్కడి నుంచి ఇక్కడి దాకా వెళ్ళాలి ఎన్ని కొండలు నల్లమల కొండలు ఈ కొండల్లో ఇరవై మూడు కిలోమీటర్లు టనల్ ఇట్స్ విచ్ వెరీ టఫ్ జాబ్ ఇక్కడ మనం ఈ నల్లమల సాగర్కి రావడానికి కృష్ణానది నుంచి శ్రీశైలం నుంచి ఇక్కడి నుంచి కూడా మనం ఒక టన్నల్ తీసుకొచ్చాం ఆ టన్నల్ కూడా చాలా పెద్ద టన్నల్ పద్దెనిమిది కిలోమీటర్ల టన్నల్ రెండు టన్నల్స్ పూర్తి చేశాం రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆ రెండు టన్నల్స్ పూర్తి చేసి ఇనాగ్రేట్ కూడా చేశాం కాకపోతే వాటర్ లేకపోవడం వల్ల వాటర్లు ప్రవహించడానికి అవకాశం లేకపోయింది ఎందుకంటే కృష్ణానదిలో నీటి మట్టం పోయిన సంవత్సరం సంపూర్తిగా రాల ఈ సంవత్సరం బాగా వచ్చింది సో దిస్ ఇస్ ద మోస్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ ఇక్కడ నుంచి ఈ నల్లమల మన బరకచల్ల కాస్ట్ రెగ్యులేటర్ వరకు కూడా ఈ ఇరవై మూడు కిలోమీటర్లు టన్నలు చేసి ఇక్కడికి తీసుకొస్తే ఏం జరుగుతుంది టోటల్గా గోదావరిలో వేస్ట్ గా పోయేటటువంటి జలాలన్నిటినీ కూడా కరువు ప్రాంతాలుగా పేరుగాంచినటువంటి పలనాడు కానీ ఆ తర్వాత రాయలసీమ కానీ వెలుగొండ కానీ ప్రకాశం డిస్టిక్ కానీ మొత్తం అన్నిటికీ కూడా కృష్ణానదిలో నీరు ప్రవహించకపోయినా కృష్ణానదిలో సమృద్ధిగా వాటర్ లేకపోయినా గోదావరి నదుల్లో వస్తున్నటువంటి వాటర్ని సంపూర్తిగా వాడుకోని సస్యశ్యామలం చేయాలనే తొలి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వచ్చింది